శ్రీ క్రోధినామ సంవత్సర తెలుగు ఉగాది సందర్భంగా దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు శ్రీనివాసులు ఉగాది పచ్చడి పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ క్రోధినామ నూతన తెలుగు సంవత్సరం ఉగాది సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయానికి విచ్చేసిన భక్తులకు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు, ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్వి నాగేశ్వరరావు సంయుక్తంగా ఆలయానికి విచ్చేసిన భక్తులకు ఉగాది పచ్చడిని పంపిణీ చేశారు. దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ, తెలుగు నూతన సంవత్సరం సందర్భంగా తెలుగు ప్రజలందరూ కూడా, అలాగే శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలందరూ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర తెలుగు సంవత్సరంలో సుఖ సంతోషాలతో ఉండాలని, తల్లి జ్ఞానప్రసూనాంబ సమేత వాయులింగేశ్వర స్వామి యొక్క చల్లని దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధికారులు superintendent Nagabhushanam, temple inspector Sudarshan Naidu, Subrahmanyam, అర్చకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సర సందర్భంగా ఈరోజు ఉదయమే మొట్టమొదటిగా శ్రీకాళహస్తి శుకబ్రహ్మాస్త్ర ఆశ్రమ పీఠాధిపతులు గురువర్యులు రావడం, దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వెంటనే ఈఓ గారు, చైర్మన్, వారి సిబ్బంది అందరూ కూడా కలిసి శ్రీకాళహస్తి దేవస్థాన భక్తులకు, ప్రజలకు ఉగాది పచ్చడిని పంపిణీ చేయడం జరిగింది.